ఈ మధ్య కాలంలో మన చిత్రసీమ రంగంలో వరుస విషాదకరమైన వార్తలు వింటూ వచ్చాము. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలోని పలువురు సినీ ప్రముఖుల ఇంట విషాదము, వారి కుటుంబ సభ్యులని కోల్పోయారు అంటూ వచ్చిన వార్తలు కూడా సినిమా రంగాన్ని పూర్తి షాక్కి గురిచేసిన సంఘటన. మరి ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. యావత్ భారతదేశం మొత్తంలోనే గర్వించదగ్గ నటీమణిగా తన అందంతో, నటనతో Tollywood ఇండస్ట్రీని, ఇటు మలయాళము, తమిళ సినిమా ఇండస్ట్రీలని కొన్ని దశాబ్దాల పేక్ చేసిన స్టార్ heroine ఇంట విషాదం ఏర్పడ్డది. మరి ఇంతకీ ఆ స్టార్ heroine ఎవరో తెలిస్తే మనందరం నోరెళ్ళబెట్టవలసిందే. ఆ heroine ఎవరో కాదండి, మన Tollywood స్టార్ గ్లామరస్ heroine అయిన Radha గారు. Radha గారు ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. Radha గారి పేరు చెప్పగానే 1970 నుంచి 1990 వరకు మన Tollywood ఇండస్ట్రీని తన అందంతో, అదిరిపోయే స్టెప్పులతో ఒక ఊపు ఊపేసిన Tollywood స్టార్ heroine అని చెప్పేస్తాము. ముఖ్యంగా చిరంజీవి గారి పక్కన ఆయనతో పడి పోటాపోటీగా డ్యాన్స్ చేయాలి అంటే అది Radha గారి తర్వాతే ఎవరైనా. మరి అలాంటి Radha గారు సినిమా రంగంలోకి అడుగుపెట్టి తెలుగులోను, తమిళ్లోను, మలయాళ సినిమా ఇండస్ట్రీలోని కొన్ని దశాబ్దాల పాటు తన అందంతో, నటనతో షేక్ చేసింది. సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు, హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుంది. అలాంటి Radha గారు ఆవిడ తన తల్లిని కోల్పోయారు. ఇంతకీ Radha గారి తల్లి ఎవరో, మరి ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో, మరి ఆవిడ పాత్ర Radha గారి జీవితంలో ఎలా ఉండేదో తెలిస్తే మనందరం నోరెళ్ళ పెట్టవలసిందే. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే Radha గారి తల్లి గారి పేరు కల్లార సరసమ్మ. ఒక కల్లార సరసమ్మ గారి గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే ఈవిడ కేరళలోని ఒక స్వాతంత్ర సమరయోధుల కుటుంబం నుంచి వచ్చిన ఆవిడని చెప్పాలి. ఈవిడ భర్త పేరు కుంజన్ నాయర్. ఇక కుంజన్ నాయర్ గారు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓ ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తూ అప్పట్లోనే ప్రధానమంత్రిగా ఉన్న పివి నరసింహారావు గారికి ఈయన ప్రాణమిత్రుడు. ఇక కాంగ్రెస్ పార్టీ కార్యకలాపాలలో చాలా చురుగ్గా పాల్గొంటూ ఉండేవారు. ఇలాంటి నేపథ్యంలోనే ఆవిడ కూడా భర్తతో పాటు రాజకీయ పరంగా చాలా చురుగ్గా పాల్గొంటూ కాంగ్రెస్ పార్టీ కార్యకలాపాల్లో భర్తకి కూడా సపోర్ట్ చేస్తూ వచ్చేది. ఎప్పుడైతే భర్తని కోల్పోయిందో తన ఐదుగురు పిల్లల్ని తీసుకుని చెన్నైకి వచ్చిన ఆవిడ వెంటనే అప్పట్లో మినిస్టర్ అయిన అన్నాదురై ఏఆర్ఎస్ స్టూడియోస్ అంటూ ఒక ఫిలిం ప్రొడక్షన్ బ్యానర్ హౌస్ని స్టార్ట్ చేసింది. ఇక అంబికా Radha సరసమ్మ ఏఆర్ఎస్ స్టూడియోస్ అంటూ ఆ రోజుల్లో ఆవిడ కట్టించిన ప్రొడక్షన్ హౌస్లో ఎన్నో సినిమాలకి నిర్మాతగా వ్యవహరిస్తూ ఉండేది. ఇదిలా ఉంటే మరో పక్కా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ రాజకీయాల్లో చాలా చురుగ్గా పాల్గొంటూ వచ్చే సరసమ్మకి అప్పటి మినిస్టర్ అయిన ఎంజి రామచంద్రన్ గారి చేతనే ఆవిడ ఏఆర్ఎస్ స్టూడియోస్ని ప్రారంభం చేయించడం, అంతేకాదు ఆయన భార్య అయిన జానకి ఆవిడకి మంచి స్నేహితురాలు కూడా. అలా రాజకీయ పరంగా అప్పట్లో ప్రముఖ రాజకీయవేత్తలుగా రాణించిన కరుణానిధి గారితోనూ, అన్నాదురై గారితో, ఎంజి రామచంద్రన్ గారితో, అంతేకాకుండా ఎన్టీఆర్, ఇలా ఎంతో మంది రాజకీయ నాయకులతో చాలా మంచి సంబంధాలు ఉండేవి. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకలాపాల్లో చాలా చురుగ్గా పాల్గొంటూ ఉండేది.
ఆ రోజుల్లో రాజీవ్ గాంధీ గారు మినిస్టర్గా ఉన్న రోజుల్లోనే తమిళనాడు రాష్ట్ర పర్యటనలో కాంగ్రెస్ పార్టీ తరపున రాజీవ్ గాంధీ గారితో కలిసి అన్ని జిల్లాలు పర్యటిస్తూ వచ్చింది. అలా ఈవిడకి రాజీవ్ గాంధీ గారితోనూ గాంధీ కుటుంబంతో మంచి సంబంధాలు ఉండేవి. అలా ప్రముఖ రాజకీయవేత్తగా, కాంగ్రెస్ పార్టీ లీడర్గా కొన్ని దశాబ్దాల పాటు రాజకీయాలలో ఒక ఊపు ఊపేసింది. మరోపక్క చూసుకున్నట్లయితే తన ముగ్గురు కూతుళ్లలో ఇద్దరు కూతుళ్ళని ఇండస్ట్రీకి పరిచయం చేయాలన్నదే ఆవిడ కోరిక. ప్రముఖ డైరెక్టర్ అయిన భారతీ రాజా గారి చేతనే తన కూతురుని హీరోయిన్గా లాంచ్ చేయడం జరిగింది. అంతేకాదు, ఆవిడ ఎంత ముక్కుసూటిగా ఉండేది అంటే అప్పట్లో నిర్మాతలకి, ప్రొడ్యూసర్స్కి ముందే కండిషన్స్ పెట్టేదట. తన కూతురు ఈ సినిమాలో నటించాలి అంటే వాటికి వీటికి వేటికైనా లొంగాలని ప్రలోభ పెడితే మాత్రం తన కూతురు అలాంటి పనులు చేయదని, మీకు అన్ని కండిషన్స్ ఓకే అయితేనే తన కూతురు ఈ సినిమాలో నటిస్తుంది అంటూ ముందే అన్ని చెప్పి అన్ని షరతులకు ఒప్పుకుంటే గానీ Radha ని హీరోయిన్గా ఆ సినిమాలో నటింప చేయించేది కాదట. అలా డైరెక్టర్లకి, ప్రొడ్యూసర్లకి కూడా Radha గారి గురించి, Radha గారి తల్లి గురించి ముందే తెలుసుకొని, ఇక అలా డైరెక్టర్లకి, ప్రొడ్యూసర్ల గురించి ముందే తెలుసుకొని స్క్రిప్ట్ కూడా విని సినిమా ఓకే అయితేనే Radha ని హీరోయిన్గా బుక్ చేయడం జరిగేది. అలా Radha గారు హీరోయిన్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తెలుగు, తమిళ్, మలయాళ సినిమా రంగాన్ని కొన్ని దశాబ్దాల పాటు ఒక ఊపు ఊపేసింది అంటే దాని వెనక కీలక పాత్ర పోషించింది ఎవరో కాదు, స్వయానా Radha గారి తల్లి అయిన కల్లార సరసమ్మ గారు అని చెప్పాలి. ఇక సరసమ్మ గారు ఆవిడ ఉన్న రోజుల్లోనే ఏఐసిసి కాంగ్రెస్ జాయింట్ సెక్రటరీగా, అంతేకాకుండా మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ లీడర్గా పనిచేసింది. ఈవిడికి రాజకీయ పరంగా కీర్తి ప్రతిష్టలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకురాలిగా మంచి గుర్తింపు సంపాదించుకుంది. అలాంటి ఈవిడ గత కొన్నాళ్లుగా వయసురీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ గుండెపోటుతో కన్ను మూసింది అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే Radha గారికి అది తీరని లోటు అని చెప్పాలి. తాను హీరోయిన్గా ఇలా అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవడం వెనుక కారణం తన తల్లే అని, తనని హీరోయిన్గా మలిచిందే తన తల్లి అంటూ ఎన్నో సందర్భాల్లో Radha గారు కూడా గుర్తు చేసుకున్న వైనం. అలాంటి తన తల్లి పోవడంతో Radha గారు కన్నీరు మున్నీరు అవుతున్నారు. విషయం తెలిసిన వెంటనే ఇటు ఇండస్ట్రీకి చెందిన మరోపక్క పలువురు రాజకీయవేత్తలు కూడా హుటాహుటిన ఆవిడ ఇంటికి తరలి వెళ్లి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్న వైనం.
సినీ ప్రముఖులు మరో
ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలోనే మన సినిమా ఇండస్ట్రీలోనే స్టార్ హీరోయిన్గా మనల్ని అలరించిన Radha గారు తన తల్లిని కోల్పోయారు. మరి ఇంతటి విషాదం నుండి ఆవిడ కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, Radha గారి తల్లిగారు అయిన సరసమ్మ గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.